Welcome to Suman TV Siddipet. మనం ప్రస్తుతం హుస్నాబాద్ నియోజకవర్గ కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ఉన్నాము. ఇక్కడ వివిధ రకాల మొక్కలు, వివిధ రకాల పండ్ల మొక్కలతో ఆహ్లాదకరమైన వాతావరణాన్ని కూడా ఇక్కడ సృష్టించడం జరిగింది. తో పాటు సూపరింటెండెంట్ గారు అయితే ఉన్నారు. ఇక్కడ వివిధ రకాల చెట్లను అయితే నాటడం జరిగింది. సార్ చెప్పండి, ఇక్కడ వివిధ రకాల మొక్కలను అయితే నాటడం జరిగింది కదా, ఎందుకు ఇలా మొక్కలు నాటడం జరిగింది?
మా ప్రాంగణం అనేది, హాస్పిటల్ ప్రాంగణం అనేది విశాలంగా ఉంటుంది. దాదాపు 4 ఎకరాల పైన పైచిలుకు ఉంది ఏరియా అనేది. అయితే ఓన్లీ హాస్పిటల్లో ఉన్న బిల్డింగ్సే కాకుండా ఖాళీ ప్రాంతంలో చెట్లు పెంచితే వచ్చే పేషెంట్లకు కూడా మానసిక ఉల్లాసాన్ని ఇస్తుందనే దృష్టితోటి, పేషెంట్ ఎట్లాగూ శారీరకంగా కొద్దిగా ఏదో ఒక డిసీజ్ తోటే వస్తారు. వాళ్ళు శారీరకంగా వాళ్ళు బలంగా ఉండరు కాబట్టి మానసికంగానన్నా బలంగా ఉండాలంటే ప్రకృతికి దగ్గరగా ఉన్నప్పుడే మానసికంగా ఎవరైనా కానీ బలంగా ఉంటారు. మానసిక ఉల్లాసం వస్తే శారీరక దుర్బలత అనేది తొందరగా దాని నుంచి బయటపడే అవకాశం ఉంటుంది మా ట్రీట్మెంట్ ద్వారా. అందుకే మేము ప్రత్యేక దృష్టితోటి వివిధ రకాలైన చెట్లు పెట్టడం జరిగింది. దాంట్లో మనం హెర్బల్ ట్రీస్ కూడా పెట్టాము. ఆయుర్వేద పరంగా మనకి ఏ ఏ విధంగా యూజ్ అవుతాయి, ప్రతి ఒక్క చెట్టు కూడా ఏదో ఒక విధంగా మనిషికి ఉపయోగమే ఉంది తప్ప దాంతో మనకేం నష్టం లేదు. ఈ మధ్యలో మనము ఏ సామాజిక మాధ్యమాల్లో కానీ ఎలక్ట్రానిక్ మాధ్యమాల్లో చూస్తే ప్రతి చెట్టుతోటి కూడా మనకు ఉపయోగాలు ఏంటి అనేది మనకు ప్రతి ఒక్కరికి తెలుస్తున్నాయి. కాబట్టి చాలా మటుకు అందరూ కూడా ఆయుర్వేద పరంగా యాక్టివ్ అయిపోతున్నారు. ఇప్పుడు సాధారణంగా మనం ఇంట్లో వండుకునే కరివేపాకు తీసుకుంటే కరివేపాకు తోటి రక్తవృద్ధి జరుగుతుందని, అదేవిధంగా దానిమ్మ తిన్నా, బీట్రూట్ తిన్నా కానీ, బొప్పాయి తిన్నా కానీ, ఇప్పుడు వచ్చే సీజన్లో డెంగ్యూ సీజన్ యూజువల్గా ప్లేట్లెట్స్ అన్ని పడిపోతూ ఉంటాయి డెంగ్యూ జ్వరం వచ్చిందంటే. అదే మనము మనకు ఇంట్లో ఏదైతే దొరుకుతాయో వస్తువులు వాటితోటే మనము ప్లేట్లెట్స్ కౌంట్ అనేది ఇంప్రూవ్ చేసుకోవచ్చు. పండ్ల ద్వారా ఇంప్రూవ్ చేసుకోవచ్చు. బొప్పాయి కానీ, దానిమ్మ కానీ, బీట్రూట్ కానీ వీటి జ్యూసెస్ తీసుకుంటే మనకి ఈజీగా ప్లేట్లెట్ కౌంట్ అనేది ఇంప్రూవ్ అయిపోతుంది. అట్లా మనం బయటికి రావచ్చు. ఏదైతే జబ్బు ఉందో జబ్బు ద్వారా బయటికి రావచ్చు. హాస్పిటల్లో జాయిన్ అయ్యి మనము ప్లేట్లెట్ మనం ఒకరు డొనేట్ చేసిన ప్లేట్లెట్స్ మనము స్వీకరించకుండా మన బాడీయే మనకు ప్రొడ్యూస్ చేసి మనకు స్వస్థత చేకూరుస్తుంది. ఇటువంటి ఉపయోగాలు ఎన్నో ఉన్నాయి కాబట్టి మేము ప్రేక్షకులకు అంటే వచ్చే పేషెంట్లకు కూడా తెలియజెప్పే ఉద్దేశంతో ఇవన్నీ నాటించి కొద్దిగా చూసుకోవడం జరుగుతుంది.
అంటే దాదాపుగా ఇప్పుడు ఈ హాస్పిటల్ ఆవరణలో అంటే ఎన్ని రకాల మొక్కలు నాటడం జరిగింది సార్?
దాదాపు 800 నుంచి 1000 రకాల మొక్కలు ఉన్నాయండి.
అంటే మీరు ఇవి సేకరించినామా, ఎట్లా ఇక్కడ చేయడం జరిగింది మొక్కలను?
అంటే మనకి ఇప్పుడు కొన్నేమో మనము మా డాక్టర్లే వాళ్ళ ఇంట్రెస్ట్ తోటి బయట నుంచి కొన్ని చెట్లు తెచ్చి పెట్టడం జరిగింది. ఒక్కొక్కరం ఒక్కొక్కటి. మా హాస్పిటల్ సందర్శనకు వచ్చినటువంటి మినిస్టర్ గారి ద్వారా కూడా ఒకటి చెట్టు నాటించడం జరిగింది. అలాగే మా హాస్పిటల్ సందర్శనకు వచ్చినటువంటి ఈ హుస్నాబాద్ సివిల్ జడ్జి అయినటువంటి శివరంజని మేడం గారు ఒక చెట్టు నాటడం జరిగింది. మా కమిషనర్ అయినటువంటి డాక్టర్ అజయ్ కుమార్ సార్ మా హాస్పిటల్ విజిట్ చేసినప్పుడు కూడా చెట్టు నాటించడం జరిగింది. అలా ప్రముఖులు ఎవరైనా మా హాస్పిటల్కి వస్తే వాళ్ళ ద్వారా కూడా చెట్టు నాటిస్తున్నాము. నాటించి మా హాస్పిటల్కి గ్రీనరీ అనేది ఇంప్రూవ్ కావాలనే ఉద్దేశంతో ఇవన్నీ చేస్తున్నాము.
చూసాం కదా, ప్రభుత్వ హాస్పిటల్లో వైద్యమే కాదు ఆహ్లాదకరమైన వాతావరణం పరిస్థితి ఉంది. కెమెరామ్యాన్ రమేష్ తో సతీష్, సుమన్ టీవీ, సిద్దిపేట.